హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Satya kitchen ఛానల్కి స్వాగతం అండి. అయితే నేను ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. చూడండి, మినప దోశల కన్నా రాగి దోశలు ఎంత సింపుల్ అని అనుకుంటారు, మనకు మంచి హెల్తీ కూడాను. దీంట్లో రైస్ కూడా వేయమండి, వేయకపోయినా ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా ఉంటాయా అని అనుకుంటారు మీరు కూడాను. చూడండి ఏ విధంగా నేను వేస్తానో, ఈ ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి దోశలకి. అయితే అండి ఈ దోశ చాలా క్రిస్పీగా ఉంటాయండి, ఎంత బాగుంటుంది అంత బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. డయాబెటీస్ ఉంటుంది కదా, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫుడ్ అనమాట. అలాగే బరువు తగ్గాలన్నా బరువు తగ్గాలనుకున్నా అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచి ఫుడ్ అండి. చూసారు అసలు ఆయిల్ కూడా నేను ఎక్కువ వేయలేదు, చేతికి అంటుకోకుండా. చూసారా ఎలా చేశానో. రండి ఇది ఏ విధంగా ప్రిపేర్ చేసానో నేను చూపిస్తాను. అయితే నేను ఇక్కడ ముందుగా రాగులు తీసుకుంటున్నానండి. చూసారా, మీకు నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, మీకు నచ్చితే రెండు గ్లాసులు కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. అలాగే ఇది ఉంది ఒక గ్లాసు మినపప్పు. అయితే ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు రాగులు వేసుకోవచ్చు అండి, మూడైనా వేసుకోవచ్చు, కానీ నేను ఒక్కొక్కటే తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మాకు రుబ్బుండిపోద్ది అనేసి నేను కొద్దిగా తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా ఏమో అటుకులు అనమాట. చూసారా, ఒక కప్పు తీసుకున్నాను. కప్పు అటుకులకి ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక అర స్పూను మెంతులు. ఇవి ఏం చేస్తారంటే ఒక కొద్ది వాటర్ వేసి నానబెట్టండి, ఒకసారి కడిగేసి వాటర్ వేసి నానబెట్టండి అనమాట. ఈ మూడు నానిపోవాలి. అయితే మనం నైటు దోశలు వేసుకోవాలనుకోండి, ఈరోజు ఉదయం ఉదయమే నానబెట్టేసుకోవాలి, అలా చేసుకోవాలి. లేదంటే ఇంకో చూసారండి, నేను పప్పు తొక్కుతూనే ఉంచాను, అసలు తొక్కు పోనవ్వలేదు, ఓన్లీ వాటర్ ఒకటే ఉంచాను అనమాట. మూడు నాలుగు సార్లు వాటరే కడిగాను, అన్నీ కలిపిగా మిక్సీ వేసానండి. చూసారా, మినప మినపప్పు అటుకులు అవి కలిపి. నెక్స్ట్ సోలు అనమాట. అయితే ఎందుకని సోలు నెక్స్ట్ ఇవి కూడా ఇలాగే మిక్సీ వేసేసి మొత్తం పిండి కలిపేసుకోవాలి. చూసారండి, అయితే పిండి అంతా ఏం చేయాలంటే నేను కొద్దిగా తీసుకుంటున్నాను. ఇదిగో నేను ఏంటంటే ఉదయాన్నే ఇప్పుడు ఉదయం ఇవి రుబ్బాను అనమాట. ఉదయం రుబ్బాను, రుబ్బితే నైట్కి మాకు దోశలు కావాలి కాబట్టి ఇంకో గిన్నెకి తీసి ఉంచేస్తాను పక్కకి. ఈ ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంతా ఒకేసారి బయట ఉంచేస్తే పులిపు వచ్చేస్తుంది కదా, అందుకనేసి అది పక్కన పెట్టేసి అనమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇవి ఇప్పుడు ఇది బయట ఉంచుతాను, సాయంత్రానికి కదా, నైట్కి కదా, డిన్నర్కి, అందుకనేసి బయట ఉంచేస్తాను అనమాట.
ఇదండి. ఇప్పుడు నెక్స్ట్ చట్నీ చూద్దాము. రండి చట్నీ చేద్దాము. ఇగో నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. నెక్స్ట్ రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లిపాయ జంటలు, నా రెండు పచ్చిమిర్చి. నెక్స్ట్ కొంటే పోపులు చూసారా, మెంతులు, శన మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు అనమాట. ఇవన్నీ ఇలా పోపు వేసుకోవాలి చట్నీకి. అంటే ఇక్కడ నేను పల్లీని టమాటా చట్నీ అనమాట. ముందు ఇవి కొద్దిగా వేగనిద్దాము. వేగిన తర్వాత ఇప్పుడు మనం రెండు కొబ్బరి ముక్క చిన్నగా ఒక రెండు పీసులు అనమాట కొబ్బరి ముక్క వేసాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని. ఎందుకండి వేగే కదా. ఇప్పుడు టమాటా వేద్దాము. టమాటా కూడా ఎక్కువ పెద్దగా ఏం ఉడకవసరం లేదండి, లైట్గా ఉడికితే సరిపోద్ది. నెక్స్ట్ ఉప్పు, చింతపండు కొద్దిగా. ఇప్పుడు ఇవన్నీ వేగే కదా, వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఆఫ్ చేస్తే కొద్దిగా చల్లారుతాయి ఇవి. చల్లారాక మిక్సీ వేసేయవచ్చు. చూసారు అక్కడ నేను కరివేపాకు కానీ కొత్తిమీర కానీ నేను ఏమీ వేయలేదు, ప్లెయిన్గా చట్నీ చేస్తున్నాను. ఈ ఈ చట్నీ కూడా బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సమయానికి కరివేపాకు ఉండొచ్చు, లేకపోవచ్చు, అలాగే కొత్తిమీర ఉండొచ్చు, లేకపోవచ్చు. లేకపోతే ఎలా ఉంటుందో చట్నీ అనేది నేను ఈ విధంగా చేసి పెట్టాను అదండి. నెక్స్ట్ ఇదిగో రుబ్బు చూసారా, ఉదయం తీసి ఉదయం మిక్సీ వేసి ఉంచాను కదా, చూడండి ఏ విధంగా వచ్చిందో. మీకు కొద్దిగా పలచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి, లేదంటే ఇలాగే వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే కొద్దిగా వాటర్ వేస్తాను. మనం దోశలకి ఏ విధంగా వేసుకుంటామో అలాగే కలుపుకోవచ్చండి. కొద్దిగా సాల్ట్ మీ టేస్ట్ని బట్టి మీరు సాల్ట్ వేసుకోండి. ఇదిగో కొద్దిగా వాటర్ వేసాను. ఇప్పుడు ఈ దోశల వల్ల మనకి ఏంటంటే అండి, బోన్స్ మనకి గట్టిగా స్ట్రాంగ్గా ఉండటానికి కాల్షియము, ప్రోటీను, ఐరన్, ఫైబరు అన్నీ మనకి పుష్కలంగా కావాలి అంటే మాత్రం ఇలాగ మనం సోల్తో ఎక్కువ చేసుకోవాలి కదండి. రాగులతోని, రాగుల్లో ఎక్కువ ఫైబర్ ఉంటుందండి. ఇదిగోండి చూసారండి దోశలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. మనం రైస్ వేయలేదండి, రైస్ అయిపోయిన చూడ కూడా ఎలా వచ్చాయో చూడండి, ఎంత బాగా వచ్చాయో.
ఇది పులబెడితే మంచి టేస్ట్ ఉంటుందండి, మంచి బాగుంటుంది పులబెట్టుకుంటే. అందుకే నేను మరి ఉదయాన్నే రుబ్బేసి సాయంత్రం వేస్తున్నాను. అలాగే మనం ఉదయాన్నే దోశలు వేసుకోవాలనుకున్న వాళ్ళు నైట్ ప్రిపేర్ చేసుకొని ఉదయానికి ఉంచుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే సబ్స్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి నేను ఎలా చేశాను అనేది కూడాను. మీకు ఎంతమందికి ఇది తెలుసో, ఎంతమందికి ఉపయోగపడుతుందో చూడండి. కానీ చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేయండి. బాయ్ అండి.